ఆణిముత్యం ప్రతిఫలం. గోవిందరావు అనే గొప్ప ధనవంతుడు ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కుమారులు. ఒక రోజున గోవిందరావు భార్యతో రైల్లో ప్రయాణం చేస్తూ కొడుకులిద్దరినీ స్టేషన్కి రమ్మని కబురంపాడు. ఇద్దరు కొడుకులు స్టేషన్కు వచ్చారు అమ్మా నాన్నలను కలుసుకోవటానికి. స్టేషన్కు వచ్చాక పెద్ద కొడుకు వస్తూనే వారికి నమస్కరించి రైలు ప్రయాణం సుఖంగా జరిగిందా అంటూ కుశల ప్రశ్నలు వేశాడు. రెండవ కొడుకు మాత్రం ఇదేమీ పట్టించుకోకుండా, గౌరవించటం కూడా లేకుండా వెళ్ళిపోతున్నప్పుడు రైల్లో చేతులు ఊపుతూ టాటా చెప్పాడు. ఇది చూసి గోవిందరావు భార్య చాలా బాధపడ్డాడు. ఆయన భార్య మాత్రం, ఏమండి, వాడు చిన్నవాడు కదా, ఎందుకంత బాధపడతారు, పెద్దవాడు అయ్యాక అన్నీ నేర్చుకుంటాడులే అని సర్ది చెప్పింది. అది విని ఆయన అన్నాడు, అది కాదు, వీడు నాకు నమస్కారం చేసినా చేయకపోయినా పర్వాలేదు, నాకు ఒరిగేదేమీ లేదు. మంచి మర్యాద తెలుసుకోకపోతే భవిష్యత్తులో వీడు ఎలా పైకి వస్తాడు అనేదే నా విచారం అని బాధపడ్డాడు. కొంతకాలానికి పెద్దవాడు హైకోర్టు జడ్జి అయ్యాడు. ఆయన్ను కలుసుకోవటానికి వచ్చిన వారందరూ అతనిని నమస్కరించేవారు. చిన్నప్పుడు ఆయన తన తల్లిదండ్రులకు నమస్కరించిన ఫలితం ఇది. ఇక రెండవ వాడు అదే కోర్టులో ప్యూనుగా చేరాడు. చిన్నప్పుడు తన తల్లిదండ్రులను, పెద్దలను నమస్కరించకుండా, పెద్దవాళ్ళను గౌరవించకుండా ఉండినందుకు అదే అందరికీ అతనే నమస్కారాలు పెడుతూ గుమస్తాగా జీవితం గడపవలసి వచ్చింది. ఇది ఎవరికీ తప్పదు. అందుకని మనమందరం తల్లిదండ్రులను, పెద్దలను చిన్నతనము నుండే గౌరవించటం నేర్చుకోవాలి. ప్రతి తల్లిదండ్రులను తమ బిడ్డల్ని, పెద్దవాళ్ళని గౌరవించటం నేర్పించాలి. ఈ కథలోని నీతి: నీవు నీ తల్లిదండ్రుల కంట నీరు తెప్పిస్తే నీకు నీ బిడ్డలు నీకు కంట నీరు తెప్పిస్తారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అక్షరాల ఆణిముత్యాలను.